ఒంగోలులో తోపుడు బండ్లపై చిరు వ్యాపారం చేసుకునేవారు ఆ తోపుడు బండ్లకు ప్రతి నెల బాడుగ కట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ ఇబ్బందిని గమనించి వారికి ఆ తోపుడు బండ్ల బాడుగ నుండి విముక్తి చేసి వారి ముఖాల్లో ఆనందం నింపాలి అన్న చిన్న ఆలోచన అంతే. దామచర్ల అనీషా లక్ష్మి DJR ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్లో నిడమానూరి పావని, గోరింట్ల అనురాధ, షేక్ ఆరిఫా, బెజవాడ మురళి, పువ్వాడ ఉషారాణి, అయ్యప్పను సభ్యులుగా చేర్చుకుని ఒంగోలులో బాడుగ తోపుడు బండ్లతో ఇబ్బంది పడే వారికి ఇప్పటికే సుమారు 100కు పైగా తోపుడు బండ్లు ఉచితంగా పంపిణీ చేశారు. నేడు టీడీపీ పార్టీ కార్యాలయంలో ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఆయన సతీమణి దామచర్ల నాగసత్యలత చేతుల మీదుగా సుమారు 50 మందికి ఈ తోపుడు బండ్లు పంపిణీ చేశారు. తోపుడు బండ్లు అందుకున్న ప్రతి వారు DJR ట్రస్ట్ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుబెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుబెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, చెర్లమల జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన
ఈరోజు DJR ట్రస్ట్ తరపున 50 తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. అందరికీ అవసరం ఉందని తెలుసుకొని అంతకు ముందు కూడా చాలా పంచున్నాము. వాళ్ళు ఇంకా అడుగుతూ ఉండేసరికి వాళ్ళ అవసరం తెలుసుకొని ఇంకొక 50 ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ ఇంకా ట్రస్ట్ తరపున చేస్తూ ఉంటాం. ప్రజల అవసరాలు తెలుసుకుని వాళ్ళకి ఏం అవసరం ఉన్నా అవి తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
నమస్కారం అండి. ఈరోజు DJR ట్రస్ట్ తరపున మన వాళ్ళందరూ కలిపి ఈరోజు ఒక 50 తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. అంటే చాలామంది మేము వెళ్తున్నప్పుడు, క్యాంపెయినింగ్కి వెళ్తున్నప్పుడు కానీ, అదే డివిజన్స్లో ఏమైనా మీటింగ్కి వెళ్తున్నప్పుడు కానీ చాలామంది అడుగుతున్నారు, అమ్మ మాకు బండ్లకి ఇబ్బంది పడుతున్నాం, కూరగాయల కింద అమ్ముకుంటున్నాం, లేకపోతే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది, రోజు వచ్చి ఎక్కడైనా పెట్టుకోవడానికి ఇబ్బంది, బండ్లు కావాలన్నా అవన్నీ లిస్ట్ అవుట్ చేసాము. ఒక 50 మంది వచ్చారు ప్రస్తుతానికి. 50 మందికి ఈరోజు బండ్లు ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతూ ఉంది. ప్రతి సంవత్సరం 4 సార్లు ఈ కార్యక్రమం చేద్దామని అనుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు 50 ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక 2 నెలలకి మళ్ళీ ఇంకొక 50 బండ్లు ఇస్తూ ఉన్నాము. అవసరమైన వాళ్ళందరూ అంటే మొన్న రీసెంట్గా కూడా గొడుగులు పంచడం జరిగింది. అంటే చెప్పులు కుట్టే వాళ్ళు అవనివ్వండి, కూరగాయలు అవనివ్వండి, ఇలా ఎండకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా గొడుగులు ఇవ్వడం జరిగింది. DJR ట్రస్ట్ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా జరుగుతాయని, కొనసాగుతాయని చెప్పని.
నమస్కారాలండి. ఈరోజు DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో మాకు ఈ చిరు వ్యాపారులు ఎవరైతే తోపుడు బండ్లు ఎవరైతే అవసరం ఉందో వాళ్ళందరి నుంచి మాకు దాదాపు 125 అప్లికేషన్ రావడం జరిగింది. కానీ ఆ 125 అప్లికేషన్లో ఎవరైతే సీరియల్ ఆర్డర్లో ఇచ్చుకున్నారో దాన్ని బట్టి మేడం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎలాంటి బండి అవసరం ఏంటి అనేది ప్రతి ఒక్కరిని కూడా కాంటాక్ట్ అయ్యి ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి ఈరోజు మొదటి 50 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ చిరు వ్యాపారులకి ఎక్కడైతే ఈ బండి అవసరం ఉందో వారందరికీ కూడా ఖచ్చితంగా DJR ట్రస్ట్ తరపున మరిన్ని బండ్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. కేవలం ఇది దామచర్ల జనార్దన్ గారు అంటేనే ఒక సేవా దృక్పథం అన్న ఉద్దేశంతో స్టార్ట్ అయిన ఈ DJR ట్రస్ట్ అనేది ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నమస్కారం అండి. DJR ట్రస్ట్ తరపున బండ్లు పంచడానికి వచ్చాము. ఇంతకుముందు కూడా ఒక 150 బండ్లు పంచామండి. ఒక 200 గొడుగులు ఇచ్చాము. గొడుగులు ఇవాళ చెప్పులు కుట్టే వాళ్ళు అందరూ ఆ గొడుగుల కింద ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళని చూస్తే వాళ్ళ ఎండకు మాడిపోతా ఉన్నారు. అలాంటిది ఏం జరగకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అని ఈ DJR ట్రస్ట్ తరపున ఇవాళ ఎలక్షన్ల కోసమని కాదండి, ఎప్పటి నుంచో ఇస్తున్నాము. ఇదే విధంగా లైఫ్ లాంగ్ కొనసాగిస్తాము. ఈ ట్రస్ట్ని ఇలాగే తీసుకెళ్తాం. బీదాలందరికీ ఏది అవసరమో వీల్ చైర్లు కానీ ఉట్టి బండ్లే కాదండి, అన్నీ ఇచ్చేసి కూడా అందరికి సహాయం చేసి మంచి అభివృద్ధి, జనార్దన్ గారి పేరు వాళ్ళ ఆయనకి ఎలాంటి పేరుందో ఆ పేరుని ఇంకా కాస్త కూడా గొప్పగా చేస్తామని నమ్ముతున్నాం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి?
మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.